దేవునికి స్తోత్రం. మన ప్రభు రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ఈ మాటను యోబుకి వచ్చిన కష్టాలను బట్టి, యోబుకు వచ్చినటువంటి జరిగిన నష్టాన్ని బట్టి, తనకి ఎదురైన పరిస్థితులన్నిటిని బట్టి తన స్నేహితుడైనటువంటి ఎలీఫజు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎందుకంటే యోబు ఎలాంటి భక్తుడో, ఎలాంటి భయభక్తులు కలిగినటువంటి వ్యక్తో, ఎంతగా చెడుతనాన్ని విసర్జించిన వాడో, ఎంతగా దేవుని కొరకు బ్రతికినటువంటి వ్యక్తో మనకి బాగా తెలుసు యోబు గురించి ఆలోచించినప్పుడు. ఎందుకంటే తన జీవితంలో ఎంతో నష్టం కలిగింది, ఎంతో వేదన అతని జీవితంలో మిగిలిపోయింది. ఎందుకంటే ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, డబ్బు పోయింది, పనివారు బహుమంది పనివారు పోయారు, కోల్పోయాడు, సమస్తం కోల్పోయాడు. తిరిగి తనకున్న సంతానాన్ని పది మంది బిడ్డలను కోల్పోయాడు. అంత మాత్రమే కాకుండా కట్టుకున్న భార్య కూడా చీకొట్టి వెళ్ళిపోయింది. చివరికి తనకున్న దేహం కూడా పాడైపోయింది. చివరికి యోబు పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. అలాంటి భయంకరమైన పరిస్థితులు యోబు ఉన్నప్పుడు ఇక్కడ యోబు స్నేహితుని ద్వారా దేవుడు చెప్తున్న ఒక మాట ఏంటంటే, ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, ఏడు బాధలు కలిగినా కూడా నీకు ఏ కీడు కలుగదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది నిజమే. దేవుని పట్ల మనం యోబులాంటి భయభక్తులు కలిగి జీవించినప్పుడు, యోబుల చెడుతనాన్ని విసర్జించి, అనగా ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ లోక పాపాన్ని విడిచిపెట్టి, లోకేచ్ఛలను విడిచిపెట్టి, లోక స్థితిగతులను విడిచిపెట్టి, లోక పద్ధతులను విడిచిపెట్టి, లోక విధానాలు మనం పక్కన పెట్టి క్రీస్తు నిమిత్తం, దేవుని నిమిత్తం మనం జీవించినప్పుడు, దేవుని పైన ఆధారపడి బ్రతికినప్పుడు, ఈ లోక సంబంధమైనవి మన జీవితంలో ఎన్ని కలిగినవి మరలా తిరిగి మనం వాటిని కోల్పోయినా కూడా, వాటిని దూరం చేసుకున్నా కూడా, అవి మనకు దూరం అయిపోయినా కూడా, చివరికి మనం ప్రేమించేవి కూడా మనకు దూరం అయిపోయినా కూడా యోబు వలె మనం భయభక్తులు కలిగి దేవుని పైనే ఆనుకుని ఆధారపడి జీవించితే, అలాంటి యోబు జీవితంలో దేవుడు మాట్లాడుతున్న ఒక విషయం ఏంటంటే, నీకు ఆరు బాధలు కలిగిన ఆ ఆరు బాధల నుండి దేవుడు విడిపిస్తాడు. ఏడు బాధలు కలిగిన కీడైతే నీకు కలుగదు. అంటే మన జీవితంలో కూడా మనకి బాధ కలుగుద్ది. కొన్ని పరిస్థితుల్లో మనకున్న పరిస్థితిని బట్టి మనకి కష్టాలు వస్తాయి, మనకి ఇబ్బందులు వస్తాయి, మనకి వ్యతిరేకతలు వస్తాయి, మనకి బలహీనతలు వస్తాయి, మనకి యోబులాగా అనారోగ్యాలు వస్తాయి, వ్యాధి వస్తుంది, బలహీనతలు వస్తాయి. ఇన్ని మన జీవితంలో కలుగుతున్నప్పటికీ కూడా దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారి గురించి, యోబు అంటే ఆత్మీయ జీవితం కలిగిన వారి గురించి దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఏడు బాధలు కలిగిన కీడైతే దేవుడు కలగనివ్వడు, దాన్ని నీకు దేవుడు జరగని అది జ్ఞాపకం చేసుకో. నీవు కూడా క్రైస్తవుడిగా, దేవుని నమ్మిన కుమార్తెగా, కుమారుడిగా, కుటుంబముగా కూడా ఇలాంటి పరిస్థితులు, ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొంటూ దేవుళ్ళ ముందు కొనసాగుతున్నవేమో. నీకు ఎన్ని బాధలు ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నా కూడా, ఎంత బాధ భరిస్తున్నా కూడా నీకు మాత్రం ఏ కీడు కలగకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఏ కీడు కూడా నీ మీదకి రాకుండా దేవుడు నిన్ను నడిపించగలుగుతాడు అనేది మాత్రం నువ్వు జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎంత బలహీనురాలు అయినా, ఎంత బలహీనుడు అయినా, ఎన్ని సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్నా, ఇబ్బంది పడుతూ నీ కుటుంబం నీవు నడిపించబడుతున్నా, దేవుడు నీకు కానీ నీ జీవితాన్ని కానీ నీ కుటుంబాన్ని ఏ కీడు అది కీడుగా మారకుండా దేవుడు చేస్తాను అని మాటిస్తున్నాడు యోబు జీవితంలో ఇచ్చినట్లుగా. కనుక ఈరోజు మనం క్రైస్తవులుగా అయ్యుండి ఎన్ని భరించినా, ఎన్ని కష్టాలు పడ్డా అవన్నిటిని బట్టి దేవుడు మనకు తోడుంటాడు, ఖచ్చితంగా మనల్ని నడిపిస్తాడు. కీడైతే మనకి రానివ్వడు, కీడులోనికి మనం తీసుకుని వెళ్ళడు. దేవుడు ఖచ్చితంగా ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపిస్తాడు అని మనం నమ్మేటువంటి వారమై ఉండాలి. ఇది యోబు జీవితం నిశ్చయంగా జరిగిన యథార్థ సంఘటన. అందుకే యోబుని దేవుడు కీడులోనికి తీసుకెళ్ళలేదు, కానీ ఈ లోక సంబంధంగా అన్ని బాధలు పడ్డాడు. మనం కూడా అన్ని పడవచ్చు, కానీ కీడు మాత్రం దేవుడు మనకి రానివ్వడు అనే ఉద్దేశం మనం గ్రహించి ఆ ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుని దేవుని సన్నిధిలో, ఎస్, నేను ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు బాధలు నా జీవితంలో ఉండొచ్చేమో, కానీ దేవుడు మాత్రం నాకు ఏ కీడు రాకుండా నన్ను నడిపిస్తాడు, నన్ను కాపాడుతాడు అనేటువంటి నిశ్చయత కలిగి మనం క్రీస్తులో ముందు కొనసాగే కుటుంబాలమై ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. కనుక ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వే బాధను అనుభవిస్తూ వెళుతున్నావో తెలీదు, కానీ నీకు మాత్రం ఏ కీడు రాదు, నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండమని యోబు భక్తుడు జీవితంలో ఉన్న పరిస్థితిని బట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము కూడా యోబు వలె ధైర్యంగా ఉండేటువంటి వారిగా మనం విశ్వాస జీవితం ముందు కొనసాగే వారమై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం.
నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా మీకు ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా ఏ కీడు మీకు కలగకుండా నేను చేస్తానని ప్రభా నువ్వు మాతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తులు. ఇప్పుడు నిన్న మేము ఉన్న బాధను మేము అనుభవించవచ్చేమో, కానీ అది మాకు కీడుగా మారకుండా చేయగలిగిన దేవుడు నువ్వు మాకున్న అందును బట్టి నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.